ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. గుగ్గుల కలశ నాయనారు నవరసభరితం నాయనార్ల చరితం. చోళదేశంలోని తిరుక్కడవూరులో అంతటి మహిమాన్వితమైన దైవాలు కొలువున్న చోటనే ఒక శివభక్తుడు జన్మించాడు. అతడే గుగ్గుల కలశ నాయనారు. ఇక్కడి దైవానికి ప్రతిరోజు నిష్ఠతో ఏకాగ్రచిత్తంతో గుగ్గిల ధూపం వేసి పూజించేవాడు. ఇందువల్లే ఈయనకు గుగ్గుల కలశ నాయనార్ అనే పేరు స్థిరపడింది. గుగ్గిలంతో శివునికి ధూపం వేయటం ఎంతో గొప్ప సేవగా భావించాడు నాయనార్. గుగ్గిలం వేయాలి కాబట్టి ఇతని చేతిలో ఎప్పుడూ చిన్న కుంపటి, అగ్ని, గుగ్గిలం ఉంటుండేవి. లేచింది మొదలు నిత్యకృత్యాలు తీర్చుకొని శివునికి గుగ్గిల ధూపం వేస్తూ ఆరాధించటమే అతని నిత్యకృత్యంగా సాగేది. ఈ భక్తుని సేవానిరతిని అతను అర్చించే విధానం పరమశివుణ్ణి ఎంతగానో పరవశింపజేశాయి. ఇతని నిశ్చలమైన నిర్మలమైన భక్తి ప్రపత్తులను ప్రపంచానికి చూపించదలుచుకున్నాడు పరమేశ్వరుడు. అంతటి వాడనుకుంటే జరగపనీక ఉంటుందా? ఒక రకంగా నాయనారంత పెద్ద ధనవంతుడు కాకపోయినప్పటికీ నిత్యకృత్యానికి ఎంతమాత్రం ఇబ్బంది లేకుండా జీవితం సాగిపోయేంత ధనం మాత్రం అతని వద్ద ఉంది. అయితే నిత్యం శివుని సేవ కోసం గుగ్గిలం సేకరించటానికి కొంత ద్రవ్యం అవసరమయ్యేది. అలా ప్రతిరోజు సేవ కోసం గుగ్గిలం ఎంతగా హారతైపోతోందో చేతిలోని ద్రవ్యము అలాగే కరిగిపోనారంభించింది. రోజులు గడుస్తున్నాయి. రాను రాను నాయనార్ చేతిలో డబ్బు పూర్తిగా హరించుకుపోయింది. అయినా శివసేవకు అవరోధంగా రానివ్వకుండా ఎవరినో ఆశ్రయించి గుగ్గిలానికి సరిపోను అప్పు తెచ్చి మరీ ధూపం వేసేవాడు. మరింత పరీక్షించదలిచాడు మహేశ్వరుడు. దాంతో నాయనారు కటిక పేదవాడిగా మారిపోయాడు. చేతిలో ఆస్తంతా అమ్మేసుకున్నాడు. పూట గడవటమే కష్టంగా మారింది. దాంతో నాయనార్తో పాటు అతని భార్య పిల్లలు కూడా ఆహారం లేక పస్తులుంటున్నారు.
అయినా నాయనారు తన గుగ్గిలం సేవలు మాత్రం మానలేదు. ఒక రోజున భార్య ఇలా తన మనస్సులో అనుకుంది, అయ్యో, పరమేశ్వరుని సేవ కోసం చేతిలో ఉన్నవన్నీ పోగొట్టుకున్నాను. ఇక పోగొట్టుకునేందుకు కూడా ఏ వస్తువు మిగల్లేదు. శివుని సేవ ఇంకా ఎలా సాగుతుంది? స్త్రీ అతి పవిత్రంగా భావించే మంగళసూత్రం తప్ప చేతిలో ఏదీ మిగల్లేదు. భర్త పిల్లలు ఆకలితో నకనకలాడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నేనేం చెయ్యాలి అనుకుంటూ శివయ్య సేవకు వినియోగం కావటం కంటే మరో పునీతమైన పని ఏముంటుందని భావించి మెడలో పుస్తలకు బదులు పసుపు కొమ్ము కట్టుకొని బంగారు మాంగళ్యాన్ని తీసి భర్తకిచ్చి, స్వామి, దీన్ని విక్రయించి కొంత ధాన్యం తీసుకురండి. శివుని సేవానంతరం నైవేద్యం పెట్టేందుకు వినియోగించి ఆ ప్రసాదాన్ని మనం భుజించి కడుపు నింపుకుందాం అని భర్తను ప్రార్థించింది. అమ్మయ్యా, నా శివయ్య పూజకు ఈ పూట ఆటంకం కలగలేదని ఆనందపడిపోతూ వెంటనే అతడు ఆ మాంగళ్యాన్ని పుచ్చుకొని అంగడి వీధిగా బయలుదేరాడు. బజారుకు పోతుండగా ఒక వర్తకుడు ఈశ్వరుడే గుగ్గిలం మూటల్ని భుజంపై ఉంచుకొని విక్రయించుకుంటూ ఎదురు రావటం కనిపించింది. ఆడబోయిన తీర్థం ఎదురైన చందంగా నాయనారు మహదానందపడిపోయాడు. ధాన్యం కొనటం కంటే దేవుని సేవకు ఉపయోగించబడే గుగ్గిలం కొనటం ఎంతో మంచిదనుకుంటూ చేతిలో ఉన్న భార్య మంగళసూత్రాన్ని అతనికిచ్చి వర్తకుని నుండి గుగ్గిలం మూటల్ని తీసుకున్నాడు. అంతే, అతనికి ఇంకేమీ కనిపించలేదు. పరమేశ్వరుని సేవకు వినియోగించే గుగ్గిలం చేతి నిండా ఉంది. నేడు తృప్తిగా నా దైవానికి గుగ్గిల ధూపం వేసి పూజిస్తాను అనుకుంటూ వేగంగా ఆలయానికి వెళ్ళాడు. అక్కడ యథాప్రకారం నాయనారు స్వామికి గుగ్గిల ధూపం వేసి మైమరచి పూజలో నిమగ్నమైపోయాడు. కాలం గుగ్గిలంలా తరిగిపోతోంది. భర్త దుకాణానికి వెళ్ళి చాలాసేపు అయింది. ఇప్పట్లో వచ్చే జాడేదీ కనిపించటం లేదు. ఇల్లాలు వీధి గుమ్మం ముందు వద్దనే నిల్చుని భర్త రాక కోసం ఎదురు చూస్తున్నది. ఆకలి బాధ కోర్చుకోలేక పిల్లలు అలసిపోయి నిద్రిస్తున్నారు. జాము రాత్రి గడిచినా భర్త ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. అప్పుడు నాయనారు భార్య నిండు మనస్సుతో దైవాన్ని ప్రార్థించటం మొదలుపెట్టింది. మగువల ఐదోతనానికి ప్రతీకగా భావించే అతి పవిత్రమైన మాంగళ్యాన్ని కూడా నా భర్త పిల్లల ఆహారం కోసం వినియోగించేందుకు ఉపయోగించాను. అయినా పరమేశ్వర, ఇలా జరుగుతుందేమిటి? ఈ పరిస్థితి నుండి మమ్మల్ని కాపాడు అంటూ వేడుకొని అలానే సొమ్మసిల్లి ఒరిగిపోయింది.
ఆమె నిశ్చలమైన ప్రార్థనకు, నాయనార్ అక్కడ ఏకాగ్రతతో చేస్తున్న సేవానిష్టకు వెంటనే పరమేశ్వరుడు సంబరపడిపోయాడు. కుబేరుణ్ణి పిలిచి నాయనారి ఇంటిలో చాలినంత ఆహారాన్ని, ధనాన్ని, బంగారాన్ని అందించిరా అంటూ ఆదేశించాడు. మహాదేవుని ఆజ్ఞ మేరకు కుబేరుడు ఆ విధంగానే గుగ్గిల కలశ నాయనారి ఇంటిలో ఆ వస్తువులను నిండారా కురిపించాడు. ఆ ఇల్లాలు నీరసంతో సొలసిపోయి ఉండటంతో ఇదేమీ ఆమెకు తెలియలేదు. అప్పుడు శివుడు ఆమెకు స్వప్నంలో సాక్షాత్కరించి, అమ్మా, మీ దంపతుల నిశ్చల భక్తికి ఎంతో సంతోషించాను. ఇక మీకు లేమి బాధ ఉండకుండా సకల సౌభాగ్యాలు అనుగ్రహిస్తున్నాను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి చూసిందా ఇల్లాలు. నిజంగానే ఇల్లంతా ఆహార వస్తువులు, ధనం, బంగారంతో నిండిపోయింది. వెంటనే ఆమె పరవశంతో పరమేశ్వరుణ్ణి వేయి విధాలుగా స్తుతించింది, కీర్తించింది. మహానందభరితురాలై వెంటనే వంట చేసి బిడ్డలకు పెట్టి భర్త కోసం ఎదురుచూస్తూ ఉంది. అక్కడ తదేకనిష్టతో ఈశ్వర సేవలో నిమగ్నమై ఉన్న నాయనార్కు కూడా శివుడు, భక్త, నీ అచంచలమైన దీక్షకు నేను పరవశుండయ్యాను. ఇప్పటికి నీవు బాగా అలసిపోయి ఉన్నావు, ఆకలితో నకనకలాడుతున్నావు. వెంటనే ఇంటికి పోయి భోజనం చేసిరా అని ఆదేశించాడు. స్వామి ఆదేశం మేరకు నాయనార్ శివునికి మనఃపూర్వకంగా నమస్కరించి భోజనానికి ఇంటికి వెళ్ళాడు. ఇంటిని చూడగానే ఇది తనిల్లేనా అని ఆశ్చర్యపోయాడు. చేతిలో చిల్లిగవ్వైనా లేని పేదరికంలో మగ్గుతున్న నా కుటుంబం ఇప్పుడింత హాయిగా ధనవంతమైన కుటుంబంలా ఎలా మారిపోయింది? ఈ భాగ్యమంతా ఎలా వచ్చింది అని నివ్వెరపోతూ ఇదే విషయాన్ని భార్యను అడిగాడు. అప్పుడు ఆ ఇల్లాలు జరిగిందంతా భర్తకు వివరించింది. అంతటి శివానుగ్రహానికి పాత్రుడైన నాయనార్ రెండు చేతులు శిరస్సుపైకి చేర్చి ఎన్నో విధాలుగా పరమేశ్వరుణ్ణి కీర్తించాడు. అయితే పరమేశ్వరుడు ప్రసాదించిన ఈ సంపదంతా తనది కాదు, పరమేశ్వరునిది. ఆయన్ను సేవించే పరమభక్తులదనుకుంటూ ఆ విధంగానే వినియోగించడం ఆరంభించాడు. నాయనార్కు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది. ఇక్కడ వెలిసిన శివుణ్ణి కాకుండా ఇతర స్థలాల్లో వేంచేసిన మహాదేవుణ్ణి కూడా దర్శించి పూజించాలన్నదే ఆ కోరిక. అనుకున్నదే తడవుగా అతను ఆయా ప్రదేశాల్లో ఉన్న శివాలయాలను దర్శించి అక్కడి దైవాన్ని, ఆ దైవాన్ని ఆరాధించేందుకు వచ్చిన భక్తుల్ని కూడా సేవించుకునేవాడు.
భక్తులంతా తృప్తిపడేలా కమ్మని విందు చేసేవాడు. ఇలా ఎన్నో ఆలయాలు సందర్శించాడు గుగ్గిల కలశ నాయనారు. అందులో భాగంగానే తిరుప్పనందాళ్ దేవాలయాన్ని కూడా సందర్శించాలనుకున్నాడు. ఇక్కడ అరుణ సతీశుడు కొలువై ఉన్నాడు. తాటక అనే రాక్షసి పుత్ర సంతానం కోసం ఇక్కడ కొలువైన పరమేశ్వరుణ్ణి రోజూ అర్చించేది. ఒకరోజు శివలింగానికి పూలమాల వేద్దామనుకుంటుండగా ఆమె కటివస్త్రం జారి కింద పడబోయింది. అయితే అలా జరగకుండా వస్త్రాన్ని ఆమె రెండు మోచేతులతో అదింపెట్టింది. అందుకని ఆమె చేతులను ముందుకు జాపలేకపోయింది. దండ వేసేందుకు ఇబ్బంది పడుతున్న భక్తురాలి అవస్థను గమనించిన భోళాశంకరుడు ఒక పక్కకు ఒరిగి ఆమె దండను స్వీకరించాడు. అప్పటి నుండి ఆ లింగం ఆ విధంగానే ఉండిపోయింది. ఎంతోమంది శివలింగాన్ని మామూలు స్థితికి తీసుకొద్దామని శతవిధాలా ప్రయత్నించారు. కానీ ఎవ్వరి వల్ల సాధ్యం కాలేదు. ఆ దేశాన్నేలే మహారాజు వంగి ఉన్న శివలింగాన్ని చూసి సరిచేద్దామని పెద్ద పెద్ద మోకులు తెప్పించి లింగానికి కట్టి ఏనుగులతో లాగించారు. అయినా ఇంతైనా ప్రయోజనం కలగలేదు. రాజుగారికి ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. అదే సమయంలో గుగ్గుల కలశ నాయనార్ ఇక్కడికి వచ్చాడు. స్వామిలింగం ఒరిగి ఉండటాన్ని గమనించి దుఃఖిస్తూ, రాజా రాజా, నేను కూడా పరమేశ్వరలింగాన్ని సరిచేసేందుకు ప్రయత్నిస్తాను, అనుమతివ్వండి అని అభ్యర్థించాడు. అంగీకరించాడు రాజు. మనస్ఫూర్తిగా దైవానికి నమస్కరించుకున్నాడు. స్వామి, నీ దుస్థితికి చింతిస్తున్నాను. వంగిన నడువుతో ఎంతకాలం బాధపడతావు? నన్ను కనికరించి నేను చేసే ప్రయత్నానికి సహకరించి నువ్వు మామూలు స్థితికి వచ్చేయి అంటూ భక్తిపూర్వకంగా ప్రణతులు చేశాడు. శివలింగానికి కట్టిన మోకుకరను తన మెడకు తగిలించుకున్నాడు. చిత్తాన్నంతా శివునిపైనే లగ్నం చేశాడు. శివుణ్ణి స్మరించుకుంటూ ముందుకు లాగాడు. చిత్రం, ఇప్పటి వరకు ఎవరు ఎంతగా ప్రయత్నించినా సరికాని ఆ లింగం నాయనారు ప్రయత్నానికి వంపు సరయి యథాస్థితికి చక్కగా చేరుకుంది. ఇది చూసిన దేవతలు ఆకాశం నుంచి పూలబాన కురిపించారు. ఈ వింత చూసిన మహారాజు ఈ శివభక్తుడు తన భక్తి అనే తాడుతో భగవంతుణ్ణి వశపరచుకోగలిగాడు కాబట్టే ఇతని ప్రయత్నానికి సహకరించాడు పరమశివుడు అని నాయనారును ఎంతోగానో గౌరవించి అనేక విధాల కీర్తించాడు. ఈ సంఘటనతో నాయనారు భక్తి ప్రపత్తులు ఎంతటివో, ఎంత నిస్వార్థమైన సేవలు లోకమంతా వెల్లడయ్యాయి. మరికొన్ని రోజులు కాలంలో కలిసిపోయాయి. ఒకసారి ఈ ప్రాంతానికి వాగేశ నాయనారు, జ్ఞాన సంబంధ నాయనారు రావటం తటస్థించింది. ఇద్దరు మహాత్ములైన శివభక్తులు ఇక్కడికి రావటం పూర్వజన్మ సుకృతంగా భావించి గుగ్గుల కలశ నాయనారు వారిద్దరినీ పరిపరి విధాల సేవించి పూజించాడు.
జీవిత పర్యంతం శివసేవలోనే గడుపుతూ గుగ్గుల కలశ నాయనారు చివరి దశలో శివసాయుజ్యం పొందాడు. శివం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.